Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవరం, కృష్ణవరం గ్రామాల్లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపించినట్లయితే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందని అన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, మొక్కలు, రైతులకు వ్యవసాయ ఆధారిత పంటలకు పొలాలకు వెళ్లే రహదారులు, ఇలా అనేక రకాల పనులకు, అదేవిధంగా ప్రజలకు జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన అన్నారు.
ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మనం అనేక విషయాలు చర్చించుకోవాలి. ముందుగా మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మనం ఏ రకమైన ఏ ఏ రకాల కార్యక్రమాలు చేపట్టవచ్చు అని సంబంధించి మన ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి మన జేఈ గారు జేఈ గారు వచ్చేసి ఉన్నారు. ప్రాధాన్యతలో ఏ ఏ కార్యక్రమాలు మనం రూపొందించుకోవాలి, ఏ
ప్రభుత్వం నిర్ణయం మేరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్ఆర్జిఎస్ గ్రామ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అప్పలరాజు గారు, సభాధ్యక్షురాలు, సర్పంచి అనంతలక్ష్మి గారు, ఎంపీటీసీ మమత గారు, నాకు మీకు అందరికీ అత్యంత ప్రియపాత్రుడు, నాకు పుత్ర సమానుడు సుబ్బారావు గారు, కృష్ణవరం సోదరి సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎన్ఆర్జీసీ అధికారులు, అలాగే పత్రికా సోదరులు, మీడియా సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులు సుమారైంది. ఒక చిత్తశుద్ధి పాలకుడు నుండి ఉన్నటువంటి రాష్ట్రంలో ముందస్తు ప్రణాళికతో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా, అతనికి తోడు మరి ఈ శాఖకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈనాడు ఈ సభలు జరుగుతున్నాయి. గతంలోనే జరిగాయి. ఎన్ఆర్జీఎస్ గ్రామ సభలు జరగకపోలేదు, జరుగుతాయి. ఎప్పుడో ఒకసారి సభ పెట్టడం, మమ అనిపించుకోవడం. అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడో తారీఖునే ఉదయం పది గంటలకు ప్రారంభించుకొని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వివిధ గ్రామాల్లో సభలు నిర్వహించాలి. ఆ సభల ద్వారా వచ్చినటువంటి అర్జీలు, ఆలోచనలు భవిష్యత్ ప్రణాళికగా రూపొందించుకుని ఎన్ఆర్జీసీ వర్క్లే కాకుండా రేపు సెప్టెంబర్లో పెట్టేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో కావాలి కేటాయించుకోవాల్సినటువంటి.